యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఎజ్రా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనము చదువుకుందాము. షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును యెజాదాకు కుమారుడైన యెషూవయును లేచి యెరూషలేములో నుండి దేవుని మందిరమును కట్టనారంభించిరి. మరియు దేవుని యొక్క ప్రవక్తలు వారితో కూడా నుండి సహాయము చేయుచూ వచ్చిరి. ఈ వచనంలో మనం చూసినట్లయితే రెండు విధాలైనటువంటి మనుషులు కనపడుతున్నారు, రెండు విధాలైనటువంటి పనులు మనకు కనపడుతున్నవి. రెండు విధాలైన మనుషులు ఎవరు అనగా, ఒకరు మరి నాయకులు, రెండవదిగా సేవకులు. ఆ నాయకులు ఎవరు అంటే జెరుబ్బాబెలు మరియు యెషూవ. మరి సేవకులు ఎవరు అనగా దేవుని ప్రవక్తలైనటువంటి జెకర్యా మరియు హగ్గయిలు ఉన్నారు. మరి వారు రెండు విధాలైన పనులు చేస్తున్నారు. నాయకులైనటువంటి జెరుబ్బాబెలు, యెషూవ వారేమో దేవుని యొక్క ఆలయాన్ని కట్టుచున్నారు. దేవుని సేవకులు ప్రవక్తలైనటువంటి హగ్గయి మరియు జెకర్యా వారితో కూడా ఉండి వారికి సహాయం చేయుచున్నారు. వీళ్ళు కట్టుచున్నారు, వారు సహాయం చేయుచున్నారు. సందర్భాన్ని మనం చూసినట్లయితే వీరు ఏం కట్టుచున్నారు, వీరు వారికి ఎలా సహాయం చేయుచున్నారు అని మనము కొంత సందర్భాన్ని చదివినట్లయితే, బబులోను చెర నుండి వచ్చిన తిరిగి వచ్చినటువంటి యూదులు మరి యెరూషలేము పట్టణంను చూసి చాలా బాధపడ్డారు, దుఃఖించారు. ఎందుకంటే యెరూషలేము పట్టణము దేవుని యొక్క ఆలయము శిథిలావస్థలో, శిథిలాల మధ్యలో మరి పాడైపోయి ఉన్నది. అప్పుడు వారికి ఆరాధించుకోవటానికి ఒక ప్రత్యేక స్థలం కూడా లేకుండా ఉంది. అలాంటి పరిస్థితులలో జెరుబ్బాబెలు నాయకత్వంలో వాళ్ళు మందిర పునర్నిర్మాణానికి మరి వాళ్ళు ముందుకు మరి అడుగు వేశారు, అంటే ప్రారంభించారు, పని ప్రారంభమైంది. కానీ కొంతకాలానికే వారి మధ్యలో లేదా వారితో ఉంటున్నటువంటి కొంతమంది వ్యతిరేకులు వారికి అడ్డంగా వచ్చారు, వారి పనిని అడ్డగించారు. వారికి వ్యతిరేకత ఎదురైనందున దాదాపు పదిహేను లేదా పదహారు సంవత్సరాల కాలము పని ఆగిపోయింది. అప్పుడు దేవుని ప్రవక్తలైనటువంటి సేవకులైనటువంటి జెకర్యా, హగ్గై మరి వీరిని ఎంతో ప్రోత్సాహపరిచారు. దేవుడి వాక్యంతో ఎంతగానో వారి పురి వారిని పురికొల్పినారు. మరలా జెరుబ్బాబెలు, యెషూవ ఇద్దరు కూడా మరి మందిర నిర్మాణంను వారి నాయకత్వంలో కట్టటము ప్రారంభం చేశారు. ఇక్కడ వారు కట్టుచున్నప్పుడు మరి దేవుని సేవకులుగా, ప్రవక్తలుగా హగ్గయి, జెకర్యా వారితో పాటే ఉండి వారికి ఎంతగానో వారి యొక్క సహాయ సహకారాలు అందించారు. ఇక్కడ ఎంత అందమైనటువంటి సహకారము మనం చూస్తున్నామంటే నాయకుల మధ్యలో, సేవకుల మధ్యలో ఎంతో చక్కటి కొలాబరేషన్ చూస్తున్నాము. సహాయ సహకారాలు, ఎంతో తగ్గింపు, దేవుని ప్రేమ, ఎంతో ఐక్యత అనేది వీరి మధ్యలో మనం చూస్తున్నాము. అయితే నేటి దినాలలో మనము కూడా ఏమి కట్టగలము, ఏ విధంగా మనం సహాయం చేయగలము అని కొన్ని మాటలు మనం ఆలోచన చేసినట్లయితే దేవుని విశ్వాసంగా దేవుని యొక్క సేవలో సాగిపోతున్న నాయకులే కావచ్చు, సేవకులే కావచ్చు, లేదా ఆయన విశ్వాసులే కావచ్చు, ఎవరైనా కూడా ఏం కట్టగలరు అని చూసినట్లయితే దేవుని ఆలయాన్ని వారు కట్టినట్లుగా మనం కూడా ప్రార్థన వాక్యంతో మన ఆత్మీయ జీవితాలను మనం కట్టుకోవాలి. దేవుని ఆలయాన్ని కట్టినట్లుగా మనం కూడా మన విశ్వాసంలో మన జీవితాలను వృద్ధి పొందించుకోవాలి. అనగా మన విశ్వాసాన్ని మనము బలమైన రీతిలో మనం కట్టుకోవాలి. ఆలయ నిర్మాణం చేస్తున్నప్పుడు వారికి ఎన్నో వ్యతిరేకతలు వచ్చినవి, ఎదురైనవి. అయినప్పటికీ కూడా వారు కొనసాగించారు, ముందుకే సాగారు. అలానే విశ్వాస జీవితంలో, మన యొక్క అనుదిన జీవితంలో మనకు అనేకమైనటువంటి సవాళ్ళు ఎదురవుతుంటాయి. మనల్ని వెక్కిరించే వారు ఉంటారు, లేదా మనల్ని వ్యతిరేకించే వారు ఉంటారు, మనల్ని చూసి నవ్వుకునే వారు ఉంటారు. అయినప్పటికీ మన విశ్వాస జీవితంలో ఎంత మాత్రం కూడా మనము సన్నగిల్లకుండా దేవుని రాజ్యము కట్టే ప్రయత్నంలో మనం ముందుకు సాగాలి, కానీ మనం వెనుకడుగు వేయకూడదు. అలానే ఆలయ నిర్మాణం అనేది పునరుద్ధరణకు ప్రతీకగా ఉన్నది. అలానే మన జీవితాలలో కూడా మన విశ్వాస జీవితాన్ని దేవునితో మనము పునరుద్ధరించుకోవాలి. ప్రతి వారితో, దేవుని యొక్క బిడ్డలతో మనం ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందించుకునే వారంగా ఐక్యత కలిగి జీవించాలి. మరి ఇక్కడ సేవకులైన వారు లేదా ప్రవక్తలు సహాయం చేయుచు వచ్చిరి అనేది చూస్తున్నాము. మనము కూడా నేటి దినాలలో యేసుక్రీస్తుల వారి పిల్లలంగా, విశ్వాసులంగా ఎలాంటి సహాయము ఇతరులకు అందించాలి, ఎలాంటి సహకారము మనం అందించాలి అన్నప్పుడు దేవుని యొక్క వాక్య ప్రకారము ఇతరులను మనము గైడ్ చేయుటలో సహాయాన్ని అందించాలి. అనగా ఇతరులను విశ్వాసంలో నడిపించుటకు మనం సహాయం చేయాలి. దేవుని ప్రేమను బట్టి వాళ్ళ అక్కరలలో మనం సహాయం చేయాలి. ప్రతి సెక్టార్లో మరి పనిచేసే వారు ఉన్నారు, స్ట్రగుల్స్ మరి ఎదురు ఎదుర్కొంటున్న వారు ఉన్నారు. అలాంటి వారికి వారికి కావలసినటువంటి ప్రోత్సాహము, సహాయము అందించుటలో మనం ముందుండాలి. అలానే దేవుని యొక్క వాక్యమును ఆ బట్టి దేవుని చిత్తమును వారికి తెలియజేయటలో మనం సహాయం చేయాలి. దేవుని పని కొరకు కావలసినటువంటి ప్రోత్సాహమును, కావలసినటువంటి మరి ఆ ఆలోచనను మనము ఇచ్చిట్లో మనం సహాయం చేయాలి. దేవుని యొక్క కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి వారికి మన ప్రార్థన సహకారమును అందించుటలో మనం సహాయం చేయాలి. అలానే దేవుని యొక్క ఆత్మీయ వరాలను మనము దేవుని పని కొరకు ఉపయోగించుటలో కూడా, అభ్యాసం చేయుటలో కూడా మనము సహాయము చేయాలి. మరి ఈ రీతిగా దేవుని యొక్క పిల్లలంగా దేవుని రాజ్య మరి నిర్మాణం మనము మన వంతు కృషిగా ఇతరుల జీవితాలు ఆత్మీయతలో కట్టుటలో మనము ముందుండాలి. వారికి సహాయం అందించుటలో మనం ముందుండాలి. మరి ఈ రీతిగా మనము మన అనుదిన జీవితంలో మన విశ్వాస బాటలో ఇతరులకు ఆశీర్వాదకరంగా మనము దేవునికి మహిమకరంగా సాగిపోదుంగాక. యెహోషువ, జెరుబ్బాబెలు ఏ రీతిగా అయితే మందిర నిర్మాణాన్ని మరి కట్టారు, దేవుని యొక్క ఆలయాన్ని కట్టారు, మనం కూడా ఇతరుల జీవితాలను కట్టుటలో మనం ముందుండాలి. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క ఉదయకాల సమయంలో నాయన పేరు పెట్టి పిలువబడినటువంటి మీ బిడ్డలంగా తండ్రి నీ యొక్క రాజ్య వ్యాప్తిలో ఇతరుల జీవితాలను ఆత్మీయతలు కట్టుటలో మాకు సహాయం చేయండి. ఇతరులకు సహాయము సహకారం అందించుటలో కూడా మీ కృపను మాకు దయచేయండి. అయ్యా, మేము విన్న వాక్యమును మా జీవితాల్లో ఫలింపజేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.